హలో అండి అందరికీ, welcome back to my channel. మనం ఈరోజు ఈ వీడియోలో ఒక హెల్దీ రెసిపీ, అది వేరుశెనగపప్పు లడ్డు చూద్దాం. ఎవరైనా కొంచెం నీరసంగా ఉన్నా లేదా బ్లడ్ తక్కువ ఉంది అని అన్నా కానీ ఇప్పుడు డాక్టర్స్ కూడా రికమెండ్ చేస్తున్నారు డైలీ ఒక వేరుశెనగపప్పు ముద్ద తినమని. ఎందుకంటే బెల్లంలో ఫు ఐరన్ ఉంటుంది, అలాగే వేరుశెనగపప్పులో మనకి ఫోలిక్ యాసిడ్, కాల్షియం ఇలా ఉంటాయి అన్నమాట.
ప్రిపరేషన్లకు
వెళ్తే మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి రోస్ట్ చేసుకోవాలి, డ్రై రోస్ట్ వేరుశెనగపప్పుల్ని. ఆ వాటిల్ని పట్టు తీసి పెట్టుకోవాలి. నేను ఈ కప్పుతోటి రెండు కప్పులు వేరుశెనగపప్పు తీసుకున్నాను. ఆ కప్పుతోటి కప్పున్నర వరకు తురిమిన బెల్లం తీసుకున్నాను అనమాట. అంటే ఒక కప్పుకి ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. తీసుకొని ఒక two to three spoons water, ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పాకం వచ్చేంత వరకు మనము ఉడికించుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే పాకం రావడానికి లేట్ అవుతుంది. దానిలోకి ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి మనం. దానిలో ఆ పాకంలో ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని పాకం వచ్చేంత వరకు మనం దాన్ని తిప్పుతూ ఉండాలి. ఇది కొంచెం ఒక బౌల్లో మనం వాటర్ తీసుకొని పాకం చెక్ చేసుకోవాలన్నమాట. కావాలంటే ముదురు పాకం పట్టుకోవచ్చు, లేదంటే లేత పాకమైన పిల్లలకి తినడానికి మరీ గట్టిగా ఉంటే బాగోదు కదా. సో నేను మా పిల్లల కోసం చేస్తున్నాను అనమాట. మనం మరీ గట్టిగా చేస్తే పిల్లలు పంటికి కూడా అది రాదు, చాలా గట్టిగా ఉంటాయి కదా. పెద్దవాళ్ళం అయితే తినగలం కానీ పిల్లలు తినలేరు కదా. సో అందుకని మనం నేను మీడియంగా తీస్తున్నాను అనమాట. మరి గట్టిగా చే చాలామంది గట్టిగా చేస్తారు పాకము, ఉండలు అలా గట్టిగా వస్తాయి కదా, అవి పిల్లలు నమలడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. సో నేను అందుకని మీడియంగా పాకం పట్టి చేస్తున్నాను. మనం ఎవరమైనా ఈజీగా తినొచ్చు అనమాట ఇవి. సో అలా పాకం వచ్చేసిన తర్వాత మనం పొట్టు తీసి పెట్టుకున్న వేరుశనగ పప్పు ఉంటాయి కదా, అవి పాకంలో వేసేసి బాగా కలుపుకోవాలి. మీకు కావాలి, మాకు ఇలా లేత పాకం ఇష్టం లేదు, మీడియంగా మాకు ముదురు పాకం కావాలంటే మీరు ఇంకొంచెం సేపు ఉంచుకుంటే ముదురు పాకం వచ్చేస్తుంది. వాటర్లో వేసినప్పుడు అది ముద్దలాగా అయిపోయి వెంటనే మనం ఇలా గిన్నెలో కొడితే ఠంగ్ అని సౌండ్ వస్తుంది అనమాట. సో అప్పటి వరకు ఉంచేసుకొని మనం చేసుకుంటే బాగా ముదురు పాకం అది గట్టిగా ఉంటాయి అన్నమాట ముద్దలు. సో నేనైతే మరీ ముదురు పాకం వచ్చేంతవరకు ఉంచకుండా చేసేసాను, చెప్పాను కదా మా పిల్లల కోసమని. సో ఎవరి ఇష్టం వాళ్ళదనమాట. పాకం అనేది మన ఇష్టము. గట్టిగా కావాలనుకుంటే ముదురు పాకం పట్టొచ్చు, లేదనుకుంటే ఇంకొంచెం ముందే ఆపేసేసుకొని మనము ఈ వేరుశనగ పప్పు యాడ్ చేసేసుకొని అది కొంచెం చల్లారక ముందే దానిలోకి మనము ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే ప్యాన్కి అతుక్కోకుండా ఉంటుంది. మనం నెయ్యి యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని అది ఆరిపోకముందే మనం తీసుకొని ముద్దలు చేసేసుకోవాలన్నమాట. మళ్ళీ ఆరిపోయిందంటే మనం ముద్ద చేసుకోవడానికి రాదు. ఒక ప్లేట్లో నెయ్యి రాసుకొని పల్లి పట్టి అంటారు కదా, చెక్క చెక్కలాగా కూడా పోసుకోవచ్చు.
ముద్దలు చేసుకోవాలనుకుంటే కనుక మనం ఆరకముందే చేసేసుకోవాలి. సో ఇదైతే చాలా హెల్దీ. ముఖ్యంగా హెమోగ్లోబిన్ తక్కువగా ఉన్న వాళ్ళైతే కంపల్సరిగా డైలీ ఈ ముద్ద ఒకటి తినాలి. అలానే నీరసంగా ఉంటుంది అనుకున్న వాళ్ళు కూడా డైలీ తింటే వాళ్ళకి త్వరగా కొంచెం ఎనర్జీ వస్తుంది, బ్లడ్ కూడా బాగా పడుతుంది అనమాట. సో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలాంటి హెల్దీ రెసిపీస్ పెడితే చాలా హెల్దీగా ఉంటారు. మనం బయట నుంచి తెచ్చుకొని తినే వాటికన్నా మనం ఇంట్లో ఇలా చేస్తే వేరుశనగపప్పు కూడా చాలా మంచిది కదా. సో ఒక ప్లేట్లో మనము ఆ పాకం అవి తీసుకొని కొంచెం నెయ్యి కానీ చేతికి లేదంటే వాటర్లో అయినా తడుపుకొని, వేడిగా ఉంటుంది కదా, సో చేతితో పట్టుకోలేరు అనమాట. అందుకని మనం నీళ్లు తడి చేసుకొని అయినా లేదు నెయ్యి అయినా చేతికి పూసుకొని మనం ముద్దలు చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా వీడియోలో ఎలా చూస్తున్నాను నేను. ఫస్ట్ నెయ్యి పూసుకొని ముద్దలు చేస్తున్నాను. మనకి బాగా కాలుతుంది అనుకుంటే మీరు ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని పక్కన చేతిని తడుపుకుంటూ ఇలా ముద్దలు చేసుకోవచ్చు. మనకు కావాల్సిన సైజులో కొంచెం గట్టిగా ప్రెస్ చేసి ముద్దలు చేస్తే అవి బాగుంటాయి అన్నమాట. ఇవి ఎన్ని రోజులైనా కానీ పాడవకుండా ఉంటాయి. పిల్లలకైతే చాలా హెల్దీ. డైలీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మనం డైలీ ఇది ఒక ముద్దిస్తే వాళ్ళకి బ్లడ్ తక్కువగా ఉంది అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా పిల్లలు హెల్దీగా ఉంటారు. వాళ్ళకి బ్లడ్ పర్సంటేజ్ కూడా బాగుంటుంది. సో ఈ రోజుల్లో వాళ్ళు తినే జంక్ ఫుడ్ కన్నా మనం ఇలా ఇంట్లో చేసి పెడితే ఫుడ్ పిల్లలకి చాలా బాగుంటుంది కదా. ఇలాంటి హెల్దీ రెసిపీస్ అయితే ఇంకా మంచిది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే please support to my channel, please subscribe to my channel.